Welcome to Trust Cars Nacharam. నాచారం ట్రస్ట్ కార్స్ లో మనం తక్కువ డౌన్ పేమెంట్ తోటి ఎక్కువ కార్లు ఇవ్వాల కాన్సెప్ట్ తోటి ముందుకు వచ్చిన మార్కెట్లో కాబట్టి చాలా మంది చలికాలం చిన్న చిన్న పిల్లలు వేసుకొని బళ్ళ మీద పోతారు. ముగ్గురు ముగ్గురు పిల్లల మీద బళ్ళు బళ్ళ మీద పెట్టుకొని పోయే కంటే ట్రస్ట్ కార్స్ లో వచ్చి కార్ తీసుకోండి. కేవలం డౌన్ పేమెంట్ ఇరవై ఐదు వేల రూపాయలు మాత్రమే. మీ మీ సిబిల్ మంచిగా ఉందంటే జీరో డౌన్ పేమెంట్ లో కూడా కారు ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీ సిబిల్ బాగలేకున్నా మీరు అంత పరేషాని అవసరం లేదు, మనం ప్రైవేట్ లోన్ చేపించి కారు ఇస్తాం. మన కాన్సెప్ట్ ఒకటే, ఇంటింటికి కారు ఉండాలి, ఆ కారు మన ట్రస్ట్ కార్సే ఉండాలని ఈ డైలాగ్ మనది కాబట్టి ఆ సాధ్యం మనకే అవుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఆ మాట చెప్తే మాత్రం వాళ్ళకి సాధ్యం కాదు. ఎందుకంటే మనం ప్రతి ఇంట్లో కారు ఉండాలనే కాన్సెప్ట్ తో పనిచేస్తున్నాం. తక్కువ డౌన్ పేమెంట్ తో బండ్లు ఇస్తున్నాం, తక్కువ రేట్ల బండ్లు ఇస్తున్నాం. కేవలం ఇన్నోవా కారు రెండు లక్షల యాభై లక్ష ఇన్నోవా కారు వస్తుంది. అదే విధంగా సాటర్డే సండే కార్ మేళా తీసుకొచ్చినాం, తక్కువ రేట్ల బండ్లు మీకు ఇవ్వాలి కాబట్టి. గురువారం ప్రీమియం మేళా తీసుకొచ్చినాం, థర్స్డే థర్స్డే ప్రీమియం మేళా ఉంటుంది. ప్రీమియం మేళాలో కూడా మీరు ప్రీమియం కార్లు వస్తాయి, బిఎండబ్ల్యూ, ఆడి, బెంజు ప్రతి ఒక్క కారు వస్తుంది. మా దగ్గర ఇరవై ఐదు వేల రూపాయల నుంచి యాభై వేల కారు, ఇరవై ఐదు వేల రూపాయల నుంచి యా ఇరవై ఇరవై ఐదు లక్షల వరకు కారు వస్తుంది. కాబట్టి మీ కారు కూడా ఏదైనా అమ్మాలంటే కూడా తీసుకొచ్చి పెట్టి మీరు కారు అమ్ముకోవచ్చు. ట్రస్ట్ కార్స్ మీ కారు ఏదైనా అమ్మాలంటే తీసుకొచ్చి పెట్టండి, మనం కేవలం రెండే రెండు రోజుల కారు అమ్మేస్తాం. అదే విధంగా చాలా మంది బయట పోయి డీల్ చేసుకుంటారు, అట్లా చేసుకోకుండా మోసపోతారు. కారు మేళాలు వచ్చి ఐదు వేలు ఐదు వేలు కమిషన్ గురించి మన మానవత్వం యాగం చేసుకోకండి. తప్పకుండా ట్రస్ట్ కార్డ్ ద్వారా వెళ్ళండి, ఎవరికి ఏ మోసం జరగదు. అమ్మేటోనికైనా సరే కొనేటోనికైనా సరే వెంటనే మేము వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసి బండిస్తాం కాబట్టి ఓవర్ ఓవర్ ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా మనం లోన్ చేపించి కార్ మీకు ఇస్తాం. మీరైతే వచ్చేయండి. నాచారం trust cars Facebook, Instagram, YouTube మా ఛానల్కి మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
గురు గురువారం మేళ ప్రీమియం మేళ, దాంతోపాటు మనం తీసుకొచ్చినాం ట్యాక్స్ పేడ్ మేళ తీసుకొచ్చినాం. చాలా మంది డ్రైవర్లకు ఉపాధి కల్పడానికి, చాలా మంది డ్రైవర్లు వాళ్ళు ఉ- ఉత్తగా ఇంటికాడ ఉండే కంటే వాళ్ళకు కూడా మనము ట్రస్ట్ కార్డ్ ద్వారా మంగళవారం మేళా పెట్టినాం. మేళా పెట్టినందుకు ఏంటంటే దానిలో ఏమైనా కంటిన్యూ ఫైనాన్స్ కూడా బండిస్తే మీరు తీసుకొని నడిపించుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర డబ్బులు ఒక లక్ష రూపాయలు ఉన్నా, యాభై వేలు ఉన్నా మనం లోన్ చేపించి కారు వాళ్ళకి ఇవ్వచ్చు. కాబట్టి మన కాన్సెప్ట్ ఒకటే, ప్రతి ఇంట్లో కారు ఉండాలి. ఆ కారు ఓన్ ప్లేట్ కార్ అయినా సరే, ట్యాక్స్ పేడ్ కార్ అయినా సరే, ట్యాక్స్ పేడ్ది మేళా మాత్రం మంగళవారం ఉంటుంది, తప్పకుండా గుర్తు పెట్టుకోండి. మీ కారు ఏదైనా ట్యాక్స్ పేడ్ బండ్లు అమ్మాలంటే మంగళవారం తీసుకొచ్చి మీ కారు మీరు అమ్ముకోవచ్చు. దయచేసి మీరు ట్రస్ట్ కార్డ్ ద్వారా వెళ్ళండి, డైరెక్ట్ డీల్ చేసుకోకండి. నాచారం ట్రస్ట్ కార్స్.